ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతుంది కే. ధనశ్రీ లక్ష్మి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో రైతుల నుంచి ఉల్లి పంటను కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణలో క్రీడారంగాన్ని ప్రోత్సహించేందుకు బడ్జెట్లో నిధులు 16 రెట్లు పెంచామని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానానికి ప్రణాళికలు రూపొందించామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తెలుగులో వ్యావహారిక భాష కోసం కృషి చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ఉల్లి రైతుల నుంచి క్వింటాకు 1200 రూపాయల చొప్పున చెల్లించి కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రైతుల నుంచి ఉల్లి పంట కొనుగోళ్లపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉల్లిపాయల ధరలు ఏ మేరకు ఉన్నాయనే అంశంపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉల్లి పంట దిగుబడి ఎక్కువ ఉన్న కారణంగా రైతులకు నష్టం వాటిల్లకుండా కొనుగోళ్లు ప్రారంభించాలని అన్నారు. ఆరబెట్టిన ఉల్లిని రైతు బజార్లకు పంపిణీ చేయాలని, పంటను నిల్వ చేసేందుకు రైతులకు అవకాశం కల్పించాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో 53,922 కోట్ల రూపాయల పెట్టుబడులకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు SIPB ఆమోదం తెలిపింది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన 10వ పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు నిన్న సమావేశమై 30 ప్రాజెక్టులను ఆమోదించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ ప్రాజెక్టులతో 83,437 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్న పారిశ్రామిక ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి కావాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ MSME పార్కుల ఏర్పాటు పూర్తి కావాలని, ఇప్పటికే ప్రారంభించిన ప్రాంతాల్లో మినహా మిగతా నియోజకవర్గాల్లో 3 నెలల్లో ఈ పార్కులు అందుబాటులోకి రావాలని ముఖ్యమంత్రి సూచించారు. తెలంగాణను క్రీడారంగంలో అగ్రగామిగా నిలిపేందుకు కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. హైదరాబాద్లో జరిగిన తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డు మొదటి సమావేశానికి ముఖ్యమంత్రి నిన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో క్రీడా విధానం, క్రీడల ప్రోత్సాహానికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. క్రీడారంగాన్ని ప్రోత్సహించేందుకు బడ్జెట్లో నిధులు 16 రెట్లు పెంచామని, యంగ్ ఇండియా క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడిందని, దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ తెలుపుతూ,
ఉరుములు మెరుపులు రాబోయే 5 రోజులు ఉత్తర కోస్తా జిల్లాలపై, దక్షిణ కోస్తా జిల్లాలపై 2 రోజులు ఉండే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరితో పాటుగా దక్షిణ కోస్తా జిల్లా అయిన ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడుల్లో రాబోయే 24 గంటల్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులతో విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వి అనిత సమీక్ష నిర్వహించారు. వివిధ జిల్లాల కలెక్టర్లతో ఆమె ఫోన్లో మాట్లాడారు. జిల్లాలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని, కృష్ణా పరీవాహకంతో పాటు లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలన్నారు. మరోవైపు వర్షాల దృష్ట్యా విద్యుత్ అధికారులతో ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని ముందస్తు చర్యలు చేపట్టాలని, విద్యుత్ ప్రమాదాలు తలెత్తకుండా ప్రజల్ని అప్రమత్తం చేయాలని అధికారులను గొట్టిపాటి సూచించారు. ఇదిలా ఉండగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో Vijayawada ప్రకాశం బ్యారేజీకి వరద నీరు వచ్చి చేరుతోందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. Vijayawada లోని కలెక్టర్ కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ బుడమేరుకు ఎలాంటి వరద ఉధృతి లేదన్నారు. వరద ప్రవాహంపై ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నామని కలెక్టర్ తెలియజేస్తూ,
నిన్న కొంచెం తిరువూరు ఏరియాలో ఎక్కువ వర్షం పడింది కాబట్టి దాని వాటర్ ఇప్పుడు బుడమేరులో కోతులవాగు, పులువాగు నుంచి ప్రవహిస్తా ఉంది. వెలగలేరు గేట్ దగ్గర ఉన్న హైట్ వచ్చి 3.2 ఫీట్స్. అది నేరుగా నదికి వెళ్ళిపోతా ఉంది బుడమేరు డైవర్షన్ కెనాల్ తో. బుడమేరు వెలగలేరు దగ్గర ఇప్పుడు గేటు తీసే పరిస్థితి ఉండదు. ఇక్కడ ఏమైనా 11 ఫీట్ కి వస్తే మాత్రమే అది అలార్మింగ్ ఉంటుంది కాబట్టి బుడమేరు కంప్లీట్ సేఫ్ వరకు నీళ్లు ఎక్కడ ఈ vijayawada వైపు వచ్చే పరిస్థితి లేదు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణలో మరో 4 రోజుల పాటు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానానికి ప్రణాళికలు రూపొందించామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ నదుల అనుసంధానానికి పొరుగు రాష్ట్రాల సమ్మతి కోసం ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. సముద్రంలోకి వృధాగా కలిసే జలాలనే ఆంధ్రప్రదేశ్ వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలుపుతూ,
వందల టీఎంసీల నీళ్లు పోతున్నాయి. బంగాళాఖాతంలోకి నీరు వెళ్ళేటువంటి ప్రాంతంలో పోలవరం రిజర్వాయర్లో నుంచి మనం లిఫ్ట్ చేసుకుని రాయలసీమ దాహార్తి తీర్చడానికి సముద్రంలో కలిసే నీటిని వాడుకుంటామయ్యా అని అంటే కొంతమంది వితండవాదం కూడా చేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి జరగాలని ఇవాళ మనం కూడా ఆలోచి సముద్రంలో కలిసే ప్రాంతం నుంచి నీటిని తోడుకుంటాం. దాదాపు 84,000 కోట్ల రూపాయల ఈ యొక్క నదుల అనుసంధానానికి ఇవాళ పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాం.
తెలుగు భాషను పరిరక్షించి ఆ భాష గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేసే ఉద్దేశంతో ఈరోజు తెలుగు భాషా దినోత్సవం నిర్వహిస్తున్నారు. తెలుగు వ్యావహారిక భాషోద్యమకర్త గిడుగు వెంకటరామమూర్తి పంతులు జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. వాడుక భాషకు పట్టం కట్టిన గిడుగు రామ్మూర్తి పంతులు శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం పర్వతాలపేటలో 1863వ సంవత్సరం ఆగస్టు 29వ తేదీన జన్మించారు. గ్రాంధిక భాషల్లో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషల్లోకి తీసుకువచ్చి నిత్య వ్యావహారిక భాషలో ఉన్న చక్కదనాన్ని, సౌలభ్యాన్ని తెలియజెప్పారు. బహుభాషావేత్త గిడుగు వెంకట్రామ్మూర్తి పంతులు 1940వ సంవత్సరం జనవరి 22వ తేదీన తన 76వ ఏట తుదిశ్వాస విడిచారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. తెలంగాణలో అదనపు ఎరువుల సరఫరా కోసం చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ మేరకు హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఎరువుల లభ్యత, నిర్వహణపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి 18,000 టన్నుల యూరియా వస్తుందని, వారం రోజుల్లో మరో 21,000 టన్నులు రానుందని అన్నారు. రాష్ట్రంలో రైతులకు ఎరువుల కొరత లేకుండా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి వివరించారు. ప్రముఖ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి ఈరోజు. 1905 ఆగస్టు 29వ తేదీన ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ నగరంలో జన్మించిన ఆయన హాకీ క్రీడలో ప్రపంచంలోనే అత్యుత్తమ క్రీడాకారుల్లో ఒకరిగా ఖ్యాతి గడించారు. 1928, 1932, 1936 ఒలింపిక్ క్రీడల్లో ఆయన భారతదేశానికి వరుసగా స్వర్ణ పతకాలు సాధించి దేశ ప్రతిష్టను ఇనుమడింపచేశారు. హాకీ క్రీడా మాంత్రికునిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. మేజర్ ధ్యాన్చంద్ జయంతిని కేంద్ర ప్రభుత్వం జాతీయ క్రీడా దినోత్సవంగా నిర్వహిస్తోంది. హాకీ క్రీడారంగానికి ఆయన చేసిన సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆయనను పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. ఆంధ్రప్రదేశ్కు 10,350 మెట్రిక్ టన్నుల యూరియా కేంద్రం మంజూరు చేసిందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. యూరియా సరఫరా విషయంపై కేంద్ర వ్యవసాయ, ఎరువుల రసాయనిక మంత్రితో సంప్రదింపులు జరిపామని, ఈ మేరకు రాష్ట్రానికి కేటాయించిన యూరియా గంగవరం పోర్టుకు చేరుకుంటుందని ఆయన తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో రైతుల నుంచి ఉల్లి పంటను కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణలో క్రీడారంగాన్ని ప్రోత్సహించేందుకు బడ్జెట్లో నిధులు 16 రెట్లు పెంచామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానానికి ప్రణాళికలు రూపొందించామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తెలంగాణలో వ్యావహారిక భాష కోసం కృషి చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.